బాంబులతో బస్టాండ్ కూల్చివేశారు. ఒక్కసారిగా స్థానికులు ఉలిక్కిపడ్డారు. అయితే వరంగల్ ఆర్టీసీ బస్టాండ్లో పాత భవనం తొలగింపు పనులు చకచకా జరుగుతున్నాయి. కొత్త బస్టాండ్ నిర్మాణంలో భాగంగా సిటీ బస్ స్టేషన్ను అర్ధరాత్రి తర్వాత జనసంచారం లేని సమయంలో జిల్టన్ స్టిక్స్ వాడి భవనాలను కూల్చివేశారు.
వరంగల్లోని ఆర్టీసీ సిటీ బస్టాండ్ను అర్ధరాత్రి డిటోనేటర్లతో నేలమట్టం చేశారు. జన సంచారం లేని సమయంలో బాంబులతో ఒక్కపెట్టున కూల్చేశారు. వరంగల్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్ పాత భవనాలు తొలగించి కొత్త భవనాలు నిర్మించేందుకు ఆర్టీసీ యాజమాన్యం ప్రణాళికలు సిద్ధం చేసింది. డెబ్బై రూపాయల కోట్లతో మోడల్ బస్టాండ్ నిర్మాణానికి గత ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభమయ్యాయి. బహుళ అంతస్తులలో మోడల్ బస్ స్టేషన్ నిర్మించనున్నారు. అయితే దాదాపు అరవై ఏళ్ల చరిత్ర కలిగిన పాత బస్టాండ్ పటిష్టంగా ఉంది. తొలగింపు అసాధ్యంగా మారుతుంది. ఈ నేపథ్యంలో నిర్మాణంలో సిటీ బస్ స్టేషన్ను అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత జనసంచారం లేని సమయంలో జిలటిన్ స్టిక్స్తో భవనాలను కూల్చివేశారు. పురాతన భవనాలు దృఢంగా ఉండటంతో ఎక్స్క్యూవేటర్లతో కూల్చడం సాధ్యం కాకపోవడంతో కూల్చివేతలకు పేలుడు పదార్థాలు ఉపయోగించినట్లు సిబ్బంది తెలిపింది.